అందరికీ మరణాత, మరణాత, మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమస్వరూపుడైన మా తండ్రి, మీ ఘనమైన మీ శక్తి కలిగిన నామమునకు వందనములు ప్రభువా. మీ కృపను బట్టి, మీ దయను బట్టి, మీ ఏర్పాటును బట్టి మీ యొక్క సన్నిధానములో గత కాలమంతయు మీరు మమ్మలను కాచి కాపాడి భద్రపరిచిన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు ప్రభువా. నీ యొక్క సన్నిధిలో నేటి దినాన మమ్మల్ని అందరినీ కూడా సమకూర్చి మీ మాటలు వినుటకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశమును బట్టి మీకు వందనాలు. కూడి ఉన్న మీ బిడ్డలందరితో మీరే మాట్లాడమని, మా అందరికీ కావలసిన ఆత్మీయ ఆహారమును దయచేయమని మా మంచి బోధకుడై ఉన్న యేసు స్వామి ద్వారా అడిగి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి మరణాత. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ దినము కొరకై ఏర్పాటు చేయబడిన వాక్యపాఠ్య భాగము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయములో మనం గమనించిన వారమైతే, నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయములో మనం గమనించిన వారమైతే,
ఇశ్రాయేలీయులు
ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశము నుండి బయలుదేరి మూడవ నెలలో వారు బయలుదేరి నాడే మూడవ నెల ఆరంభ దినమందే వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి.
మూడవ నెలలో వారు బయలుదేరిన నాడే మూడవ నెల ఆరంభ దినమందు వారు సీనాయి అరణ్యమునకు వచ్చిరి.
చూడండి, గడిచిన దినాన వారు రెఫీదీము ప్రాంతంలో ఉన్నారు. రెఫీదీము నుండి ఇప్పటికీ ఐగుప్తు దేశంలో వారు బయలుదేరి ఈ ప్రాంతానికి చేరడానికి వారికి పట్టినటువంటి సమయము మూడు నెలల సమయం. ఎన్ని నెలలండి? మూడు నెలల సమయం. ఈ అధ్యాయాలలో మనం గమనించిన వారమైతే వారు ఈ యొక్క అధ్యాయంలో దేవుని యొక్క గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను, ఇంకా దేవుడు నేర్పుతూ ఉన్నటువంటి వేద పాఠశాల
చాలా ఈ ప్రాంతమై ఉంటూ ఉంది. దేవుని యొక్క సన్నిధానంలో మనం గమనించిన వారమైతే
దేవుని యొక్క సన్నిధానములో మనం గమనించిన వారమైతే వారు రెఫీదీము ప్రాంతము నుండి వారు వచ్చినటువంటి స్థలము సీనాయి అరణ్యం. ఏ అరణ్యం అండి? సీనాయి అరణ్యమునకు వారు వచ్చిన వారై ఉంటూ ఉన్నారు. ఈ సీనాయి అరణ్యములో దేవదేవుడు వారికి నేర్పుతూ ఉన్నది అంతయు కూడా ఈ అధ్యాయములో వ్రాయబడి ఉండడం మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీల ప్రజలకు దైవభక్తి అంటే ఏంటో తెలియదు. దేవుని యందు ఏ విధముగా భయభక్తులు కలిగి ఉండాలో తెలియదు. దేవుని యందు నమ్మకం ఉంది కానీ దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అనేది వారికి తెలియదు. ఎందుకంటే వీరందరూ కూడా దేవుని యందు విశ్వాసము ఉంచుతూ ఉన్నటువంటి ప్రజలు. వాక్యములో వ్రాయబడుతూ ఉన్నటువంటి మాటలను మనం గమనించిన వారమైతే చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవదేవుడు ఈ అధ్యాయములో వారికి దైవభక్తి అంటే ఏంటో నేర్పుతూ ఉన్నాడు. అమ్మా, ఇక్కడికి వచ్చినటువంటి మనకు దైవభక్తి అంటే తెలియదు, దేవునిని ఎలా ఆరాధించాలో తెలియదు, దేవుని యొక్క సన్నిధిలో ఎలా ఉండాలో తెలియదు, దేవుని యందు విధేయత కలిగి ఎలా జీవించాలో తెలియదు. వీటన్నిటినీ కూడా ఎవరు తెలియచేశారు? అమ్మా, వీటన్నిటినీ కూడా ఎవరు మనకు నేర్పించారు? ఇది దేవుని మందిరం, ఇది పరిశుద్ధ స్థలము అని మనకున్నటువంటి జోళ్లను చెప్పులను బయట విడిచిపెట్టి ఇక్కడికి వస్తూ ఉన్నాం. ఎవరు నేర్పారు? మనకున్నటువంటి చూడండి, దేవుని ఆలయములోనికి పరిశుభ్రముగా రావాలి అని స్నానం ఆచరించి దేవుని మందిరములోనికి వచ్చాం. ఎవరు నేర్పారు? దేవుని యందు దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని ఉన్నప్పుడు మౌనంగా ఉండాలి అన్నది ఎవరు నేర్పారు? ఏమండి, ఇవన్నీ ఎవరైనా మనకు నేర్పించి ఉంటేనే కానీ మనకు తెలియదు. ఇప్పుడు నేను వాక్యం చెబుతూ ఉన్నాను, మీరు అందరూ వింటూ ఉన్నారు, మీ పాటికి మీరు మాట్లాడుకుంటూ ఉంటే ఇది దైవ సన్నిధి అవదు. చూడండి, దేవుడు మాతో మాట్లాడుతూ ఉన్నాడు అని, దేవుని యొక్క మాటలు మేము వింటూ ఉన్నాము అని మీరందరూ మౌనముగా, శ్రద్ధగా, భయముతో, వినయముతో దేవుని యొక్క సన్నిధిలో కూర్చుని వింటూ ఉన్నారు. ఇది నేర్పినటువంటి వ్యక్తి ఎవరు?
చూడండి, ఇశ్రాయేలీయులకు ఒక గొప్ప వేద పాఠశాల ఏంటి అంటే సీనాయి అరణ్యము. ఏమండి, ఏ అరణ్యము? సీనాయి అరణ్యము. ఈ గొప్ప వేద పాఠశాలలో దేవుడు వారికి విద్య నేర్పుతూ ఉన్నాడు, దేవుడు వారికి భక్తి నేర్పుతూ ఉన్నాడు, దేవుడు వారికి దేవుని యందు దైవ భక్తి అంటే ఏంటో నేర్పుతూ ఉన్నాడు. ఈ మాటలను మనం నేటి దినాన నేర్చుకుందాం. అయ్యా, సీనాయి అరణ్యములో ఇశ్రాయేలీలందరికీ దేవుడు నేర్పినటువంటి భయభక్తులు ఏంటండి? సీనాయి అరణ్యములో ఇదే ప్రారంభం అండి, ఇదే ప్రారంభం. ఇప్పటి వరకు వీరికి ఒక పరిశుద్ధ స్థలం అనేది వీరికి లేదు. వీరు బలిపీఠము కట్టుకుని బలిపీఠము దగ్గర దేవునికి బలి అర్పించేవారే కానీ దేవునిని ఆరాధించుటకు, దేవునిని స్తుతించుటకు, దేవుని యందు విశ్వాసముంచుటకు వారికి ఏ విధమైన స్థలము కూడా వారికి ఉండడాన్ని మనం చూడడం లేదు. కానీ ఈ వాక్య భాగాలలో మనం చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచనం. హెబ్రీ పత్రిక
బూరధ్వనికిని
పన్నెండవ అధ్యాయము ఇరవైవ వచనం.
ఒక జంతువైనను ఆ కొండను తాకిన యెడల
ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటలు తమతో
తమతో చెప్పవలదని చెప్పవలదని బతిమాలుకొనిరి.
బతిమాలుకొనిరి.
మరియు ఆ దర్శనము
మరియు ఆ దర్శనం ఎంతో భయంకరముగా ఉన్నందున మోషే, చూడండి, మోషే నేను మిక్కిలి భయపడి వణుకుచున్నాను నేను.
మోషే నేను మిక్కిలి భయపడి
వాక్య భాగములో మనం చూస్తే ఈ అధ్యాయములో దేవదేవుడు తెలియచేస్తూ ఉన్నాడు, బోర ధ్వనికిని మాటల ధ్వనికిని మీరు వచ్చి ఉండలేదు, ఒక జంతువైనను ఆ కొండను తాకిన ఎడల రాళ్లతో కొట్టబడవలనని ఆజ్ఞాపించిన మాటకు వారు తాళలేక ఆ ధ్వని వినిన వారు మరి ఏ మాటయో తమతో చెప్పవలదని బతిమాలుకొనిరి. ఏమండి, దేవుడంటే భయం ఎలాగ నేర్పుతూ ఉన్నాడో తెలుసా? ఈ అధ్యాయములో చదవబడిన అధ్యాయములో పన్నెండవ వచనం ఒకసారి చదువుదాం. నీవు చుట్టూ ప్రజలకు మేరను ఏర్పరచి, అమ్మా దేవుడు ఏం చెబుతూ ఉన్నాడండి? దేవుడు ఏం చెబుతూ ఉన్నాడు? ఈ ప్రజలు ఉన్నారు, ఈ ప్రజలకు వీరు ఉన్నటువంటి ఈ ప్రదేశము చుట్టూ ఒక మేరను ఏర్పాటు చేసి
ఈ పర్వతము ఎక్కవద్దు,
మీరు ఈ పర్వతము ఎక్కవద్దు, దాని అంచును ముట్టవద్దు.
భద్రము సుమి.
చూడండి, దేవుడు చెబుతున్న మాట. అయ్యా అమ్మ, ఏం చెబుతూ ఉన్నాడండి దేవుడు ఇక్కడ? దేవుడు ఇక్కడ ఉన్నాడు అంటే ఈ ప్రజలైనటువంటి వారు దేవుని యందు దైవభక్తి కలిగిన వారుగా ఉండాలి. ఎలా ఉండాలి? దైవభక్తి కలిగిన వారుగా ఉండాలి. అంటే ఇప్పటి వరకు వీరికి దైవభక్తి అంటే ఏంటో కూడా వీరికి తెలియదు. దేవుడు నేర్పుతూ ఉన్నాడు, ఈ సీనాయి పర్వతము చుట్టూ కూడా ఒక మేరను ఏర్పాటు చేయి, ఒక లైన్కి దీని చుట్టూ ఒక మేరను ఏర్పాటు చేసి ఎవ్వరు కూడా ఈ పర్వతాన్ని ఎక్కవద్దు, ఎవ్వరు కూడా ఈ పర్వతాన్ని ముట్టవద్దు, భద్రం, చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎక్కవద్దు, దాని అంచున ముట్టవద్దు, భద్రము సుమి.
దేవుడు నేర్పుతూ ఉన్నాడండి. అయా, ఈ వాక్యాలలో మనం గమనించిన వారమైతే ఈ పర్వతము ముట్టు ప్రతి వానికి, చూడండి, ఈ పర్వతము పుట్టు ప్రతి వానికి మరణశిక్ష తప్పక విధించాలి.
మరణశిక్ష తప్పక తప్పక విధింప.
దేవదేవుడు నేర్పుతూ ఉన్నాడు, ఎవడును చేతితో దానిని ముట్టకూడదు, ముట్టినవాడు రాళ్లతో కొట్టబడవలెను, లేక పొడవబడవలెను,
మనుషుడు గాని మృగము గాని బ్రతకకూడదు.
బ్రతుకకూడదు.
బూరధ్వని చేయునప్పుడు వారు పర్వతము యొద్దకు
బోరధ్వని చేయనప్పుడు వారు పర్వతము యొద్దకు.
రావలెను.
చూడండి, దేవుడు నేర్పుతూ ఉన్నటువంటి భక్తి విధానము. ఒక బోర శబ్దము వినబడుతుంది. ఈ బోర శబ్దము వినినప్పుడు ఈ బోర శబ్దము వినినప్పుడు ఏం చేయాలి? మీరందరూ కూడా ఈ పర్వతం దగ్గరకి రావాలి. అమ్మా, ఇప్పుడు కూడా చర్చెస్లో బెల్స్ పెడతారు. ఎందుకో తెలుసా? ఈ శబ్దము వినినప్పుడు మీరందరూ కూడా ఎక్కడికి రావాలి? మందిరమునకు రావాలి. చూడండి, దేవుడు ముందుగా తెలియచేస్తూ ఉన్నాడు. ఏంటి అంటే, అయ్యా, ఎవరు కూడా ఈ పర్వతాన్ని ముట్టకూడదు, ఎవరు కూడా ఈ పర్వతాన్ని తాకకూడదు. ఇదిగో ఈ పర్వతము మీదికి దేవదేవుడు రానై ఉన్నాడు. ఈ పర్వతము మీదికి దేవదేవుడు రానై ఉన్నాడు. ఆయన వచ్చేటువంటి సమయములో ఆయన వచ్చే సమయములో మీ అందరికీ కూడా బోరధ్వని వినబడుతుంది.
ఈ బూర ధ్వని మీరు వినినప్పుడు అందరూ కూడా ఈ పర్వతం దగ్గరికి రావాలి. వచ్చినటువంటి వారు అక్కడ దేవుడున్నాడా, అక్కడికి వచ్చాడా లేదా, ఏమ్మా ఈ పర్వతం ముడితే చనిపోతామా, ఈ పర్వతం ముడితే చంపేస్తారా? చూడండి, దేవదేవుడు మొదటిగా శిక్ష విధించట్లా. ఇది కూడా గమనించండి. అయ్యా దీనిని ముట్టినటువంటి వారు చనిపోతారని చెప్పట్లా. దేవుడు అంటున్నాడు, దీనిని ముడితే మరణశిక్ష వారికి విధించాలి. ఏమండి, ఏం చెబుతున్నాడమ్మా? ఏమండి, ఈ పర్వతాన్ని ముట్టొద్దు అని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ముట్టినటువంటి వారిని దేవుడు ఏం చెయ్యట్లా, ఎవరికి అప్పగిస్తున్నాడు? అక్కడ ఉన్నటువంటి వారికి అప్పగిస్తున్నాడు. అయా ముట్టినటువంటి వారికి మరణశిక్ష విధించాలి, ముట్టి ఎక్కినటువంటి వారిని రాళ్లతో కొట్టి చంపాలి, అంతేకాకుండా బల్లెములతో వారిని, ఇది శిక్ష. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని దేవదేవుడు ఆయన రానై ఉన్నటువంటి స్థలమును గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు మోషే పర్వతము మీద నుండి ప్రజల యొద్దకు దిగివచ్చి ప్రజలను పరిశుద్ధపరచగా,
ప్రజలను వారు తమ బట్టలను ఉతుకుకొనిరి.
అయ్యా దేవుడు ఈ మాటలు చెప్పనై ఉన్నాడు, ఈ విధంగా మనం చెయ్యాలి, కాబట్టి మీరు మీ బట్టలను ఏం చేయండి, ఉతుక్కోండి. ఏమండి, మీరు మీ బట్టలను ఉతుక్కోండి. ఏమండి, వారు ఎన్ని బట్టలు వేశారో, ఎన్ని బట్టలు అల్లారో చూడండి. వారు కట్టినటువంటి డేరాలు ఎన్నో, వారు పేనిన సన్న నారతో చేసినటువంటి పరదాలెన్నో. వాక్యములో చెప్పబడుతున్నటువంటి మాట ఇక్కడ ఒకటి గమనించండి. ఒకటి దేవుడు నేర్పుతూ ఉన్నాడు, అయ్యా మీరందరూ బూర ఊదినప్పుడు ఇక్కడికి రావాలి. చెప్పండి, ఎప్పుడండి? బూర ఊదినప్పుడు ఇక్కడికి మీరు రావాలి. అంతేకాకుండా వచ్చినటువంటి మీరు ఈ స్థలములోనో ఈ స్థలములోనో ఉండడానికి లేదు. ఇదిగో మీకు ఒక మేర ఏర్పాటు చేయబడింది, ఈ మేరలలో మీరుండాలి.
ఈ మేరలలో మీరుండాలి. రెండవది దేవుడు చెబుతూ ఉన్నాడు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని మీ బట్టలను ఉతుక్కుని. ఏమండి, ఎక్కడికి మనం ఎలా వస్తున్నాం? చక్కగా ఉతికిన బట్టలను ధరించుకుని దేవుని మందిరానికి వస్తున్నాం. అమ్మా, దేవుని యొక్క సన్నిధానములోనికి వచ్చేటువంటి మనం చక్కగా మంచి బట్టలను ధరించుకుని దేవుని మందిరమునకు వచ్చే వారమై ఉంటూ ఉన్నాం. ఇంకా వాక్య భాగాలలో చూస్తే చూడండి, అయ్యా మీరందరూ కూడా సిద్ధముగా ఉండండి, పురుషుడు స్త్రీని చేరకూడదని చెప్పాను. మూడవ నాడు ఉదయమైనప్పుడు ఆ పర్వతము మీద ఉరుములు, మెరుపులు, సాంద్రమేఘము, బోర యొక్క మహాధ్వని కలుగుగా పాలెములో ప్రజలందరూ వణికిరి. దేవుడు సిద్ధం చేస్తున్నాడు మూడు దినాలు. ఏమండి, మూడు దినాలు దేవుడు వారిని సిద్ధం చేస్తున్నాడు. పరిశుద్ధంగా ఉండండి, కుటుంబాలలో పరిశుద్ధంగా ఉండండి. ఈ ప్రాంతానికి ఎవరు కూడా రావద్దు. ఈ ప్రాంతము దేవుని యొక్క గొప్ప మహిమతో నింపబడుతూ ఉంది. చూడండి, వాక్య భాగాలలో మనం చూస్తే, దేవునిని ఎదుర్కొనుటకు మోషే పాలెము నుండి ప్రజలను అవతలకు రప్పింపగా వారు పర్వతము దిగువను నిలిచిరి.
యెహోవా అగ్నితో సీనాయి పర్వతం మీద అదంతయు
దిగి వచ్చునందున అదంతయు ధూమమయమై ఉండెను.
దాని
దాని ధూమము కొలిమి ధూమము వలె లేచెను. పర్వతం ఎంతయు మిక్కిలి కంపించెను. ఆ బూరధ్వని అంతకంతకు బిగ్గరగా మ్రోగెను. మోషే మాట్లాడుచుండగా దేవుడు కంఠస్వరము చేత అతనికి ఉత్తరమిచ్చుచుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్య భాగాలలో వ్రాయబడుతున్నటువంటి మాటలను మనం గమనిస్తే దేవదేవుడు తెలియచేస్తున్నటువంటి విషయాలండి. అయ్యా అయ్యా దేవుని యొక్క సన్నిధికి మీరు రావాలి అంటే ఈ పరిశుద్ధత, ఈ యొక్క ఉతికిన బట్టలు, ఈ యొక్క కుటుంబములో పరిశుభ్రత పరిశుభ్రంగా ఉండడం, లేదా పర్వతాన్ని ముట్టకుండా ఉండడం, పర్వతాన్ని ఎక్కకుండా ఉండడం, ఇవన్నీ ఎందుకు అంటే ఇవన్నీ ఎందుకు అంటే దేవుని కంఠస్వరమును వినుటకు. అమ్మా, దేనికి? ఇప్పుడు సీనాయి పర్వతము మీద నుండి దేవదేవుడు ఇశ్రాయేలీల ప్రజలందరితో మాట్లాడుతున్నాడు. ఈ మాటలన్నీ వారు వినడానికి, ఈ మాటలను వారు వినాలి అంటే దేవుడు వారికి నేర్పినటువంటి భక్తి విధానం ఇది.
నేర్పినటువంటి భక్తి విధానము ఇది. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని మాటలను పరిశుద్ధ గ్రంథములో నుంచి మనం గమనిద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో మనం గమనిస్తే దేవుని ఎడల పవిత్రమైన వాటి ఎడల భయభక్తి కలిగి ఉండుట ఎలాగో చూస్తే నిర్గమకాండములో మూడవ అధ్యాయం ఐదవ వచనం, మోషే గారు హోరేబు శిఖరము దగ్గరకు వచ్చారు.
అందుకు ఆయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము.
చూడండి ఏమంటున్నాడని దేవుడు, మోషే దగ్గరికి రావద్దు, మోషే దగ్గరికి రావద్దు, నీ పాదములకు ఉన్నటువంటి చెప్పులను విడువు. అంటే చూడండి, ఇది పవిత్ర స్థలం. ఇదేంటిది? ఇది పవిత్ర స్థలం. ఈ స్థలములోనికి నీవు రావాలి అంటే నీవు పరిశుద్ధంగా ఉండాలి, నీవు పరిశుభ్రంగా ఉండాలి, నీవు పవిత్రంగా ఉండాలి. అందుకే దేవుడు నేర్పుతున్నటువంటి భక్తి విధానం, మోషే నీ యొక్క చెప్పులను విడువు, ఇది పవిత్రమైనటువంటి స్థలం. యెహోషువ గారితో ఐదవ అధ్యాయం, యెహోషువ గ్రంథం ఐదవ అధ్యాయం పదిహేనవ వచనం.
అందుకు యెహోవా సేనాధిపతి, నీవు నిలిచియున్న ఈ స్థలము పరిశుద్ధమైనది.
ఆ, ఆ, ఆ. చూడండి, అందుకు యెహోవా, అందుకు అమ్మా అందుకు యెహోవా సేనాధిపతి నీవు నిలిచియున్న ఈ స్థలము.
పరిశుద్ధమైనది.
చూడండి ఏం చెబుతూ ఉన్నాడో తెలుసా? యెహోషువ గారితో చెబుతూ ఉన్నాడు. ఎవరు చెబుతూ ఉన్నారు? దేవుని యొక్క సేనాధిపతి అయినా. చూడండి, అందుకు యెహోవా సేనాధిపతి
నీవు నిలిచి
నీవు నిలిచియున్న ఈ స్థలము పరిశుద్ధమైనది, నీ పాద రక్షలను తీసివేయమని యెహోషువతో చెప్పగా. చూడండి, వాక్య భాగాలలో మనం చూస్తే యెహోషువ యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నాడండి. యెహో యెహోషువ యెరికో ప్రాంతంలో యెరికో ప్రజలతో యుద్ధం చేస్తూ ఉన్నారు. అయితే యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు ఈ ప్రజలందరినీ జయించుటకు దేవుడు చూడండి వాక్య భాగాలలో ఈ మాట ఉంది. యెహోషువ యెరికో ప్రాంతంలో ఉన్నప్పుడు అతడు కనులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని ఉన్న ఒకడు అతని ఎదుట నిలిచి ఉండెను. యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా నున్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడుగగా, ఏమండి, యెరికో ప్రాంత వాసులకు యెరికో ప్రాంత వాసులకు ఇశ్రాయేలీయులకు యుద్ధమండి. ఈ వాక్యములో చెప్పబడుతూ ఉన్నటువంటి మాటలను మనం గమనిస్తే, ఈ మాటలలో మనం గమనించిన వారం అయితే దేవదేవుడు అంటున్నాడు, అమ్మా యెరికో ప్రాంతంలో యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం ఎవరు చేస్తూ ఉన్నారు? ఇశ్రాయేలీయులు యెరికో ప్రజలతో యుద్ధం చేస్తూ ఉన్నారు, యుద్ధం చేస్తూ ఉన్నారు. అయితే యెహోవా దూత, యెహోవా దూత అక్కడ వ్రాయబడినటువంటి మాట యెహోవా సేనాధిపతి. ఎవరటండి? యెహోవా సేనాధిపతి. ఒక వాక్యములో వ్రాయబడింది, కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకుని అక్కడ నిలవబడి ఉన్నాడు.
ఒకడు అతని
కత్తి చేత పట్టుకుని అక్కడ నిలవబడి ఉన్నాడు. యెహోషువ గారు అక్కడికి వెళ్ళి, అయ్యా నీవు మా పక్షంగా ఉన్నావా, వారి పక్షముగా ఉన్నావా అని అడుగగా, అతడు కాదు, యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను అనెను.
అతడు కాదు, యెహోవా సైన్యాధిపతి
యెహోషువ నేలమట్టుకు సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు తన దాసునికి సెలవిచ్చినదేమని అడిగాను. ఏమండి చూడండి, అయ్యా ఎవరి పక్షంగా ఉన్నావంటే నేను నీ పక్షంగా లేను, వీరి పక్షంగా లేను, నేను దేవుని పక్షంగా నేను ఇక్కడికి వచ్చా. ఆయన నాకు ఏ పని చెబితే ఆ పని నేను చేయడానికి వచ్చా అన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, యెహోషువ గారు నేల మట్టుకు సాగిలపడి, అయ్యా నేను ఏం చెయ్యాలో నాకు తెలియచేయి అన్నప్పుడు చెప్పినటువంటి మాట, అందుకు యెహోవా సేనాధిపతి,
నీవు నిలిచి ఉన్న ఈ స్థలము
నీవు నిలిచి ఉన్న ఈ స్థలము పరిశుద్ధమైనది.
నీ
చాలండి. అవండి ఏమంటున్నాడో తెలుసా? నీవు నిలిచి ఉన్నటువంటి ఈ స్థలము పరిశుద్ధమైనది, కాబట్టి నీ పాదరక్షలను తీసివేయము.
తీసివేయుమని.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నేర్పినటువంటి భక్తి విధానం అండి ఇది.
దేవుడు నేర్పినటువంటి భక్తి విధానం ఇది మనకు. అయినా పరిశుద్ధ స్థలములోనికి మనం ప్రవేశించేటప్పుడు మన యొక్క పాదములను శుభ్రం చేసుకుంటాం. మన యొక్క పాదముల జోళ్ళను విడిచిపెట్టి దేవుని మందిరానికి వస్తాం. ఎవరు నేర్పారు ఈ భక్తి అంటే దేవుడు నేర్పాడండి. ఎవరు నేర్పారండి? దేవుడు నేర్పినటువంటి భక్తి. చూడండి, హబక్కూకు గ్రంథములో రెండవ అధ్యాయం ఇరవైవ వచనం. హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయము ఇరవైవ వచనాన్ని మనం చూస్తే,
అయితే
యెహోవా తన పరిశుద్ధాలయములో, చూడండి ఎక్కడున్నాడండి దేవుడు?
ఉన్నాడు. తన పరిశుద్ధ
వినండి, అందరూ వినండి. యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు.
ఆయన సన్నిధిని లోకమంతయు.
ఆయన సన్నిధిలో ఆయన సన్నిధిలో లోకమంతయు ఎలా ఉండాలి? మౌనంగా ఉండాలి. ఇక్కడికి వచ్చినటువంటి మనం మౌనంగా ఉండాలి అని ఎవరు నేర్పారు మనకు? చెప్పండి, ఎవరు నేర్పారండి? దేవాతి దేవుడు నేర్పాడు. అయ్యా, ఇక్కడికి వచ్చేటువంటి నీవు నిన్ను నీవు పవిత్రపరచుకో, నిన్ను నీవు పరిశుద్ధపరచుకో, నిన్ను నీవు నీ ప్రవర్తనను సరిచేసుకో. ఇక్కడికి వచ్చినటువంటి నీవు దేవుని పరిశుద్ధాలయములో మౌనముగా ఉండు, మౌనముగా ఉండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవదేవుడు నేర్పుతూ ఉన్నటువంటి భక్తి విధానం అండి. దేవాలయమునకు సంబంధించినటువంటి వాగ్దానములను కూడా ఆయన మనకు నేర్పిస్తూ ఉన్నాడు. ద్వితీయోపదేశ కాండములో పదవ అధ్యాయము పన్నెండవ వచనములో మనం చూస్తే, కాబట్టి ఇశ్రాయేలు నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నింటిలో నడుచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీవు పూర్ణ మనస్సుతో నీ నీ పూర్ణాత్మతో సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించి యెహోవా ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునన్ను మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
నీ మేలు కొరకు.
అయ్యా ఇశ్రాయేలు, దేవుడు నిన్ను ఏమడుగుతూ ఉన్నాడు? నీ పూర్ణ మనస్సుతో నీ పూర్ణ ఆత్మతో నీవు దేవునిని సేవించు. ఇవి ఎందుకో తెలుసా? నీ మేలు కొరకే. ఈ పనే కదా దేవుడు చేయమంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధానములో చేరినటువంటి మనకు ఆయన నేర్పుతూ ఉన్నటువంటి భక్తి విధానము.
ఆయన నేర్పుతూ ఉన్నటువంటి భక్తి విధానం గమనించండి. ఆయన పరిశుద్ధాలయములో పవిత్రముగా పరిశుభ్రముగా మనము జీవించాలి. ఆయన మందిరములోనికి వచ్చేటప్పుడు మనము మన ప్రవర్తనను సరిచేసుకుని రావాలి. అంతేకాకుండా ఆయన సన్నిధానములో మౌనముగా మనం ఉండాలి. ఇశ్రాయేలీయులకు దేవదేవుడు సినాయి పర్వతము మీద భయభక్తులను నేర్పుతూ ఉన్నాడు. నేటి దినాన ఆయన సన్నిధానములో మనము కూడా భయభక్తులు కలిగి జీవించే వారముగా ఉండాలి. చూడండి, ఆయన సన్నిధానములో ఆయన మాటలు వినేటప్పుడు, ఆయన మాటలను ఆలకించేటప్పుడు ఇవి ఎవరి కొరకు? నా మేలు కొరకే కదా. ఈ ఆజ్ఞలు ఎవరి కొరకు? నా మేలు కొరకే కదా. ఈ కట్టడలు ఎవరి కొరకు? నా మేలు కొరకే కదా అని దేవుని యొక్క సన్నిధానములో మనము ఏకీభవించి ఆయన మాటలు వినగలుగు భాగ్యము దేవదేవుడు మనల్లరకును దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమస్వరూపుడైన మా తండ్రి, మీ ఘనమైన నామమును కొందనాలు ప్రభువా. మీ యొక్క సన్నిధిలో చేరినటువంటి మాకు నైనా ఇశ్రాయేలీయులకు నైనా భయభక్తులు నేర్పిన దేవుడవు నీవే, ఇశ్రాయేలీయులకు భక్తిని నేర్పిన దేవుడవు నీవే. నేటి దినాన మాకును మీ యొక్క భక్తిని నేర్పి మీ యొక్క సన్నిధానములో మీ అందు భయముతో, భక్తితో, వినయముతో, విధేయతతో నైనా జీవించు భాగ్యము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత, మరణాత, మరణాత. దేవదేవుడే మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.